Hi అండి, నమస్తే. Welcome to Anu Creations. ఈ ఆగస్ట్ నైన్త్న రాఖీ పౌర్ణమి వచ్చేస్తుందండి. మన దగ్గర ninety two point five pure సిల్వర్తో చేసిన రాఖీల కలెక్షన్ అయితే ఉంది. ఇందులో స్పెషల్ ఏంటంటే ఇవన్నీ కూడా టూ ఇన్ వన్ మోడల్ అనమాట. అంటే మీరు రాఖీ కట్టిన తర్వాత ఆ రాఖీని అదే రోజు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇది లైఫ్ లాంగ్ మెమరబుల్గా ఉండడం కోసం ఈ రాఖీని టూ ఇన్ వన్గా డిజైన్ చేసామండి. అంటే రాఖీ పండుగ రోజు అది రాఖీలాగా టై చేసుకొని అదే రోజు దాన్ని పక్కన పెట్టేయకుండా ఈ రాఖీని మనం పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉండే గోల్డ్ ఆర్ సిల్వర్ చైన్స్లో వీటిని లాకెట్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లైఫ్ లాంగ్ మీరు ఇది గుర్తు పెట్టుకునేలాగా ఉంటుందండి ఈ Rakhi. Ninety two point five pure silver కాబట్టి మీకు ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. ఇందులో మన దగ్గర ట్వెల్వ్ మోడల్స్ వరకు ఉన్నాయండి. త్రిశూలం కానీ, వినాయకుడి డిజైన్స్, ఇన్ఫినిటీ డిజైన్స్, ఓంకారం, లేటెస్ట్గా ట్రెండీగా ఉండే మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా పీకాక్ ఫెదర్ మోడల్ ఉంది. అదేవిధంగా బ్రో అని రాసినట్టుగా ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒక త్రిశూలం అండ్ డమరకం కాంబినేషన్లో వచ్చింది. ఇదైతే బ్రో అని ఉంటుంది. నెక్స్ట్ ఒక బ్రదర్ అండ్ సిస్టర్ డిజైన్ లాగా ఇచ్చాము. ఇది వచ్చేసి పీకాక్ మోడల్ వస్తుందండి. సో మన దగ్గర ఉన్న ninety two point five pure silver రాఖీలు మనం రాఖీ లాగా టై చేసుకోవచ్చు. అదే విధంగా వీటిని లాకెట్స్ లాగా వాడుకోవచ్చు. ఇదైతే టూ ఇన్ వన్ లాకెట్ అండి, రొటేటింగ్ కూడా ఉంటుంది. ఇండియా వైడ్ మనం షిప్పింగ్ చేస్తాము. ఏ ప్లేస్కైనా సరే, మీ బ్రదర్ ఎక్కడున్నా సరే మీరు మీ ప్రేమని రాఖీ రూపంలో పంపించుకోవచ్చండి. అది మా ద్వారా చేసుకోండి. మేము ఇండియా వైడ్గా మీ బ్రదర్స్ ఎక్కడున్నా సరే ఈ రాఖీని కొరియర్ చేస్తాము. ఉన్నవన్నీ కూడా మోడల్స్ అనమాట. మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా reasonable. Ninety two point five pure సిల్వర్తో వస్తుంది. సంఘవి సిల్వర్ ఎంపోరియం నుంచి మీరు ఈ మోడల్ అయితే చూస్తున్నారు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Till then take care and bye.